Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, అదేవిధంగా మరి నోటిఫికేషన్కి సంబంధించి అర్హతలు ఏమిటి, అదేవిధంగా మరి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉండవచ్చు అనే అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఎప్పటికప్పుడు వివిధ జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక డిప్యూటీ డిఈఓ సంబంధించి ఇది ఒక group 1 స్థాయి జాబ్గా మనం చెప్పుకోవచ్చు. మొదట ఈ డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్టులను ఈ మధ్య group 1లో కలిపి group 1తో పాటు ఇద్దామని అనుకున్నప్పటికీ ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి నోటిఫికేషన్ ఇచ్చేందుకు అవకాశం ఎంతైనా ఉంది. మరి డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే 24 పోస్టులకు ఆర్థిక శాఖ ఇటీవల ఆమోదం తెలియజేసింది. ఇక ఈ మరి డిప్యూటీ డిఈఓస్ అనేది జిల్లా స్థాయిలో group 1 స్థాయి జాబ్గా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో అయితే ఏ విధంగా ఆర్డీఓ పోస్ట్ ఉంటుందో, పోలీస్ డిపార్ట్మెంట్లో డిఎస్పి పోస్టులు అయితే ఏ విధంగా ఉన్నతమైన పోస్టులో, ఇక మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్టులు అనేది జిల్లా స్థాయిలో అత్యున్నతమైన పోస్టుగా, ఒక గెస్టెడ్ స్థాయి పోస్టుగా మనం చెప్పుకోవచ్చు. మరి గతంలో ఈ నోటిఫికేషన్స్ ఎప్పుడు రావడం జరిగిందంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2008లో నోటిఫికేషన్ రాగా దాదాపు 18 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకు డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఇక telangana రాష్ట్ర అవతరణ తర్వాత మొదటిసారిగా రాబోతున్న నోటిఫికేషన్గా మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక మరి డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి ప్రమోషన్ ఛానల్ ఏ విధంగా ఉంటుందంటే ఒక అభ్యర్థి డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా అపాయింట్ అయిన తర్వాత దాదాపు 8 నుంచి 10 సంవత్సరాల అనంతరం డిఈఓగా, డిస్టిక్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్గా ప్రమోట్ అయ్యే అవకాశం ఎంతైనా ఉంది. అదేవిధంగా తర్వాత కాలంలో రీజనల్ జాయింట్ డైరెక్టర్గా, ఆ తర్వాత మరి కొంత వయసు ఉన్నట్లయితే, ఏజ్ ఉన్నట్లయితే ఎస్సీఈఆర్టీలో మరి ఉన్నతమైన పోస్టు వచ్చేందుకు అవకాశం ఎంతైనా ఉంది. మరి ఇంత ఉన్నతమైనటువంటి జాబ్కి సంబంధించి అర్హతలు ఏంటి, క్వాలిఫికేషన్స్ ఏముండాలో ఒకసారి తెలుసుకుందాం. క్వాలిఫికేషన్కి సంబంధించి ఇప్పటి వరకు మనకు నోటిఫికేషన్ వచ్చాకే మనకు పూర్తి స్పష్టత రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు గతంలో ఏ విధమైనటువంటి అర్హతలు, క్వాలిఫికేషన్స్ ఏ విధంగా ఇచ్చారో దాన్ని బేస్ చేసుకొని మనము అవగాహనకు వద్దాం ఫ్రెండ్స్. ముఖ్యంగా 2008లో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్ నోటిఫికేషన్ వచ్చిన సమయంలో పీజీ ప్లస్ బీఈడి క్వాలిఫికేషన్గా ఇవ్వడం జరిగింది. అయితే ఇటీవల 2024లో ఏపీలో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్ నోటిఫికేషన్ రాగా అందులో ఏదైనా ఒక పీజీ అంటే బీఈడి చేయడానికి అర్హత ఉన్న పీజీ అంటే బీఈడి క్వాలిఫికేషన్ కాదు, ఏదైనా ఒక పీజీ సబ్జెక్టు బీఈడిలో చేయడానికి అర్హత ఉన్నటువంటి పీజీ సబ్జెక్టుగా అర్హత నిర్ణయించడం జరిగింది. మరి మన రాష్ట్రంలో ఏ విధమైన అర్హత పెట్టొచ్చు అంటే ఓన్లీ పీజీగా ఇవ్వవచ్చు, లేదా పీజీ ప్లస్ బీఈడిగా అర్హత. ఈ పీజీ ప్లస్ బీఈడిగా అర్హత గతంలో 2008లో నోటిఫికేషన్లో ఉంది కాబట్టి పీజీ ప్లస్ బీఈడి అర్హత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక కొంతమంది మేధావుల విద్యార్థుల యొక్క వాదనల ప్రకారం పీజీ ప్లస్ ఎంఈడిగా నిర్ణయించే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. అంటే పీజీ ప్లస్ ఎంఈడి మ్యాక్సిమం ఉండకపోవచ్చు, ఎందుకంటే ఎంఈడి చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది అభ్యర్థులు ఉంటారు. కావున మోస్ట్ ప్రాబబ్లీ పీజీ ప్లస్ బీఈడి లేదా ఓన్లీ పీజీగా అవకాశాన్ని నిర్ణయించే అవకాశం ఉంది. ఇక మరి ఏజ్ పర్టికులర్స్ చూసినట్టయితే మిగతా మనకు group 1 group 2 పోస్టులలో ఏ విధమైనటువంటి ఏజ్ ఇవ్వడం జరిగిందో 46 ప్లస్ 46 అనేది ఓపెన్గా నిర్ణయించే అవకాశం ఎంతైనా ఉంది. ఇక మరి ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి సిలబస్ వివరాలను చూసినట్టయితే 2008లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నోటిఫికేషన్ వచ్చిన సమయంలో పేపర్ 1లో మొత్తం జనరల్గా డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి మూడు పేపర్స్ ఉండే అవకాశం అప్పుడు 2008లో 3 పేపర్స్ ఉండడం జరిగింది. పేపర్ 1లో జనరల్ స్టడీస్ 150 మార్క్స్కు, అదేవిధంగా పేపర్ 2 పేపర్ 3 అనేది ఆప్షనల్ సిస్టమ్ ఉండేదండి. అప్పుడు కొన్ని సబ్జెక్ట్స్ ఇచ్చి వాటికి సంబంధించిన ఏవైనా 2 ఆప్షన్స్ చూజ్ చేసుకునే అవకాశము ఉండేది. హిస్టరీ కానీ, తెలుగు కానీ, పాలిటీ కానీ, పొలిటికల్ సైన్స్, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, తర్వాత బాటనీ, జువాలజీ, మ్యాథ్స్, సైకాలజీ, ఈ విధంగా రకరకాలైనటువంటి సబ్జెక్ట్ లిస్ట్ ఇచ్చి అందులో 2 ఆప్షన్స్ ఎంచుకునే విధానము 2008లో నోటిఫికేషన్ వచ్చిన సమయంలో ఆ విధంగా ఉండేది. కానీ 2024లో ఇటీవల ఏపీలో వచ్చినటువంటి నోటిఫికేషన్లో పేపర్ 1లో జనరల్ స్టడీస్, పేపర్ 2లో ఎడ్యుకేషన్ 1, పేపర్ 3 ఎడ్యుకేషన్ 2, అంటే దాదాపు 300 మార్కులు 2 పేపర్లు ఎడ్యుకేషన్కి సంబంధించిన పేపర్లు మాత్రమే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ పేపర్ కామన్గా జనరల్ స్టడీస్ ఉండే అవకాశం ఉంది. వాటితో పాటు అడిషనల్గా కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా ఏపీ డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్ట్కి మరి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ 100 మార్క్స్కి ఎగ్జామ్ నిర్వహించి దాంట్లో కనీస అర్హత పరీక్ష అర్హత ఉన్న వాళ్ళనే సెలెక్ట్ చేసే అవకాశం అక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ మనకు రాబోయే నోటిఫికేషన్లో సిలబస్ ఏ విధంగా ఉండవచ్చు అంటే మరి మ్యాక్సిమము మనకు నోటిఫికేషన్ వచ్చినాకే మనకు సిలబస్ ఏ విధంగా ఉంటుందో అనేది మనం తెలుస్తుంది. ఒక అంచనా ప్రకారం అయితే పేపర్ 1లో ఖచ్చితంగా జనరల్ స్టడీస్ ఎట్లాగూ పేపర్ 1 అనేది కామన్గా జనరల్ స్టడీస్ ఉంటుంది. ఇక పేపర్ 2, పేపర్ 3 అనేది ఎడ్యుకేషన్కి సంబంధించిన అంశాలు ఉండేందుకు ఎంతైనా అవకాశం ఉంది. గతంలో లాగా ఆప్షనల్ సిస్టము ఇప్పుడు లేదు కాబట్టి పేపర్ 2, పేపర్ 3 అనేది ఎడ్యుకేషన్కి సంబంధించిన విద్యా దృక్పథాలు, సైకాలజీ, చైల్డ్ పెడగాగి, తర్వాత వివిధ సబ్జెక్టులకు సంబంధించిన అంశాలు, ఇవన్నీ అంశాలు మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ప్రిపేర్ అయిన వాళ్ళకి దాదాపు సేమ్ సిలబస్గా ఉండేందుకు, అంటే దానికంటే స్టాండర్డ్ ఎక్కువ కాబట్టి, ఉన్నతమైన పోస్ట్ కాబట్టి దాంతో పోలిస్తే కొద్దిగా డెప్త్గా ఇచ్చేందుకు అవకాశం. మరి ఇవన్నీ కూడా కేవలం అంచనా మాత్రమే. మనకు పూర్తిగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరి సిలబస్లో ఏ ఏ అంశాలు ఉంటాయో మనకు తెలుసుకునే అవకాశం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. ఇక మరి ఏపీలో పేపర్ 1లో జనరల్ స్టడీస్, పేపర్ 2, 3లో ఎడ్యుకేషనల్ 1, ఎడ్యుకేషన్ 2 అనే పేపర్లు ఇచ్చినప్పుడు అందులో ఎడ్యుకేషన్ 1 పేపర్లో foundation of education, educational psychology, trends in education అని 3 సబ్ టాపిక్స్ పేపర్ 1లో ఇవ్వడం జరిగింది. అంటే ఇవి ఏపీకి సంబంధించిన సెకండ్, థర్డ్ పేపర్లు. అదేవిధంగా ఎడ్యుకేషన్ పేపర్ 2లో current trends in education, innovation in education, inclusive education, environmental education, prospective in education, educational administration, ఈ విధమైనటువంటి అంశాలు పేపర్ 2లో ఇవ్వడం జరిగింది. అంటే గ్రూప్ 1లో మనకు ఏపీ డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించిన పేపర్ 2, పేపర్ 3లో ఈ విధమైనటువంటి సిలబస్ ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే గ్రూప్ 1 స్థాయి అధికారి కావాలనుకునే వాళ్ళు వారికి ఒక డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ అనేది పోస్ట్ అనేది ఈ నోటిఫికేషన్ అనేది ఒక మంచి అవకాశంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు నోటిఫికేషన్ వచ్చే వరకు ఆగకుండా మరి పేపర్ 1కి సంబంధించి జనరల్ స్టడీస్ ఈ విధమైనటువంటి ప్రిపరేషన్లో ఉంటే వారికి ఎంతో ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. ఇక హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ప్రిపేర్ అయ్యి ఆ జాబ్కు సెలెక్ట్ అయిన వాళ్ళు లేదా జాబ్కు దగ్గరికి వచ్చి మరి మిస్ అయిన వాళ్ళు కూడా వారికి చదివినటువంటి సిలబస్ను మరొకసారి చదివితే వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇక గ్రూప్ 1, గ్రూప్ 2 స్థాయి ఉద్యోగాలకు చదివి కొద్దిలో అవకాశం మిస్ అయిన వాళ్ళు మరి ఈ నోటిఫికేషన్ ఒక మంచి అవకాశంగా ఉపయోగించుకోవచ్చు. జనరల్ స్టడీస్లో వారికి మంచి పట్టు ఉంటుంది కాబట్టి మిగతా 2 పేపర్లు ఏవే అంశాలు ఎడ్యుకేషన్కి సంబంధించిన అంశాలపై ఫోకస్ చేస్తే చాలా మంచి అవకాశాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంది. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎప్పటికప్పుడు మరి అంతేకాకుండా మన ఛానల్లో జనరల్ స్టడీస్ సంబంధించి తెలంగాణ కల్చర్కి సంబంధించిన వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయి, వాటిని చూసే ప్రయత్నం చేయండి. తెలంగాణ మూమెంట్కి సంబంధించిన అంశాలు కూడా మనము తెలంగాణ మూమెంట్కి సంబంధించి టార్గెట్ 135 మార్క్స్ పేపర్తో ఒక సిరీస్ను ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోస్ కూడా ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక జనరల్ స్టడీస్కి సంబంధించిన అంశాలను కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక వీడియోని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ప్రతి ఒక్కరూ షేర్ చేసి లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. All the best.